హాయ్ అండి, నమస్తే. Welcome to Vasantha Jaladi vlogs. ఈరోజు పచ్చిమిర్చి పచ్చి కొబ్బరితో మంచి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కానీ వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. చెప్పలేము ఆ రుచి, ఆ రుచే వేరు. అటువంటి పచ్చడిని ఈరోజు చేసి చూపిస్తానండి. ఇది చద్దన్నంలో కానీ ఏ దానిలోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఆ పచ్చడిని ఆ పచ్చడిలో కావాల్సినవి ఏంటో చూపిస్తాను రండి. పచ్చిమిర్చిని ఇలాగా వాష్ చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, కొంచెం చింతపండు తీసుకొని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని కూడా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా బాండిలు పెట్టేసుకొని కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువ వేయట్లేదండి, కొంచెం మాత్రమే వేస్తున్నాను. అవి బాగా వేగినాక పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను. వాటికైతే చిన్న చిన్న హోల్స్ చేసి వేసాను. అవి వేగేటప్పుడు మీద పడకుండా ఉండడానికి కోసం అని చెప్పి చిన్న చిన్న హోల్స్ చేసి వేసాను. మీరు ఇంచైనా వేసుకోవచ్చండి, నేనైతే అలాగే వేసేసాను హోల్స్ చేసి. పచ్చిమిర్చి కొంచెం వేగినాక పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసి అవి కూడా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు కూడా బాగా వేగనిచ్చేసి ఈ పచ్చడి సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చెప్పలేము ఆ టేస్ట్. ఇట్లా ఫైవ్ మినిట్స్ వేగనిచ్చేసినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. అవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసేసుకున్నాక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇంకో స్పూను, ఒక టీ స్పూను ఆయిల్ వేసేసి టమోటాలు కూడా వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ వేడెక్కినాక టమోటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటా ముక్కలు కూడా వేసేసి టమోటాలు బాగా వేగనిచ్చేసి కొంచెం సాల్ట్ వేసామనుకోండి త్వరగా వేగిపోతుంది, పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసాను. ఒక టూ మినిట్స్కి అయితే అది బాగా వేగిపోయింది. తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను.
అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మిక్సీకి అయితే వేయట్లేదు. ఏ పచ్చడి కూడా నేను మిక్సీకి వేయనండి. రోట్లో దంచుకున్న పచ్చడే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి ఏ పచ్చడైనా సరే నేను రోట్లో వేసి దంచుతాను. ఈ కొబ్బరి ముక్కలు మెదగాలంటే కొంచెం టైం పడుతుందండి, కానీ టేస్ట్ మాత్రం దంచిన టేస్ట్ వేరు సూపర్గా ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ కూడా దంచుతాను. ఏ పచ్చడి కూడా మిక్సీకి అయితే అస్సలు వేయను. టైం ఉన్నప్పుడే పచ్చడి చేసుకుంటాను, అది కూడా దంచే పచ్చడి చేస్తాను. ఇలాగా మెత్తగా రుబ్బేసుకున్నాక బౌల్లోకి తీసి పెట్టేసుకోవడమేనండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలా పచ్చడి దంచేసి ఆ రోట్లోనే వేడి వేడి అన్నం వేసి ముద్దలు చేసి పెట్టేవాళ్ళండి. సూపర్గా ఉండేది అప్పుడైతే. అదే నేను కూడా ఫాలో అవుతున్నాను ఇప్పటికి కూడా. ఏ పచ్చడి చేసినా ఏ పొడి చేసినా సరే వేడి వేడిగా అన్నం ఉంటే ఇలాగ కలిపేసేసుకొని తినే తినేసేదాన్ని. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా తినడం అంటే. అందుకని చెప్పేసి వేడి వేడి అన్నం వేసేసుకొని కలిపేసుకొని తినేస్తాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా అయితే చిన్న చిన్న ముక్కలుగా ఎర్రగడ్డ తరిగి పెట్టేసుకొని పచ్చట్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసి పెట్టేయటమండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని చూడండి, మీరు అస్సలు జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది కొబ్బరి పచ్చడి. ఓకేనండి, ఇదే ఈరోజు వీడియో. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Okay, bye.